Simha Rashi వారికి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో రెండు కోరికలు తీరుతాయి. ఖచ్చితంగా వీడియోని మీరు పూర్తిగా చూడండి. అలానే కాకుండా Simha Rashi వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు నెలలో ఏంటంటే కనుక ఈ మూడు రోజుల్లో కూడా అండి రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ అండి ఇదే జరగబోతుంది. అలానే కాకుండా ఒక స్త్రీ కారణంగా ఎన్నో మార్పులు జరుగుతాయని చెప్పొచ్చు. ఆ స్త్రీ ఎవరు తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. ఈ మూడు రోజుల్లో మీకు ఏంటంటే కనుక ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీరు ఏ పరిహారం చేసుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా Simha Rashi వారిలో ఉండే మంచి గుణాలు ఏంటంటే కనుకనండి చాలా ఉన్నాయని చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సింహంలాగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏంటంటే గనక చెప్పాలంటే గొప్ప అదృష్టవంతులండి. అలానే కాకుండా వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు అనేది ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఎప్పటి వరకు కూడా ఏంటంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు కదండి, ఇక ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. చాలా బాధ్యతలు, బరువులు వీరి మీద ఉంటాయని చెప్పొచ్చు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు ఎక్కడ కూడా ధైర్యం అంటే కోల్పోకుండా అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలానే కాకుండా కుటుంబం కోసం అంటే ఎంతకైనా తెగిస్తారండి, ఎంత ప్రయత్నమైనా సరే చేస్తూ ఉంటారంట, చేస్తూ ఉంటారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. Simha Rashi వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల మీరు ఎంతో అదృష్టం పొందుతారని చెప్పొచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందన్నమాట. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా అండి చక్కగా ఏంటంటే కనుక పూర్తయిపోతాయని చెప్పొచ్చు. Simha Rashi వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందులో ఏంటంటే కనుక ప్రేమతో మాట్లాడతారండి. అబద్ధాలు అస్సలు కూడా చెప్పరనమాట. Simha Rashi వారు ఏంటంటే కనుక అబద్ధాలు చెప్పేవారిని కూడా ఇష్టపడరు. కానీ వీరిని అంటే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు అబద్ధాలు చెప్పి. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరిని ఎవ్వరూ ఏం చెయ్యలేరండి. వీరి ఏంటంటే గనక దైవశక్తి వీరిని కాపాడుతూ ఉంటుంది. Simha Rashi వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏంటంటే కనుక ఏ కష్టం రాకుండా చూసుకోవాలనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంత ప్రయత్నమైనా సరే చేస్తూ ఉంటారు. అలానే కాకుండా జీ అంటే జీవితంలో ఎన్నో కోల్పోయారండి Simha Rashi వారు. ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో నరకాలను అనుభవించారు. Simha Rashi వారికి ఈ మూడు రోజులు కాలం బాగా కలిసి వస్తుంది. ఇక ఇప్పటి వరకు ఏంటంటే కనుక పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధలు తీరుతాయి. అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక జీవితం ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఈ మూడు రోజులు కూడా మీకు ఏంటంటే కనుక అనుకూల ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. Simha Rashi వారి యొక్క ముఖ్య నక్షత్రం ఏంటంటే కనుక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలండి. అంటే ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అలానే కాకుండా ఏంటంటే కనుక భుష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు Simha Rashi వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం కూడా లభిస్తుందన్నమాట.
అదృష్టం వరిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగకుండా కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు ఏంటంటే కనుక వారి కల ఏంటంటే నెరవేరుతుంది. మంచి స్థాయికి ఎదుగుతారు. వ్యాపారులకు ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే కనుక జీతాలు పెరుగుతాయి, సంతోషంగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి Simha Rashi వారికి చక్కగా కలిసి వస్తుంది. కాలం అనుకూలిస్తుంది. దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపార పరంగా బాగుంటుందన్నమాట. అలానే ఒకరు చెప్పిన అంటే మాటలు అస్సలు నమ్మకండి. ఒకరు చెప్పిన మాటలను ఏంటంటే కనుక పట్టించుకోకండి. వీరికి విలువ లేని చోట ఏంటంటే కనుక ఒక్క నిమిషం కూడా ఉండరండి. మంచి వారికి మంచిగా ఏంటంటే కనుక వ్యవహరిస్తూ ఉంటారు, చెడు వారికి చెడుగా వ్యవహరిస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ అంటే సమస్య వచ్చినా సరే నేనున్నా తోడుగా అంటూ ఉంటూ ఉంటారు ఈ Simha Rashi వారు. ఈ మూడు రోజులు ఏంటంటే కనుక ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకు ఏంటంటే కనుక మంచి శుభవార్తలు కూడా కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు ఏంటంటే కనుకనండి ఆ దుర్గమ్మ అని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు కూడా దుర్గాదేవి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారుతుంది. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. మీరు ఊహించని దానికంటే కూడా ధనలాభం అనేది కలుగుతుందన్నమాట. మీకు వీలైతే ఈ మూడు రోజుల్లో దుర్గాదేవి ఆలయానికి వెళ్ళటం, దుర్గాదేవిని పూజించటం, అలా కుదరకపోతే శివారాధన చేయటం, శివుణ్ణి పూజించటం ఇలా కనుక చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక దుర్గా అంటే దుర్గాదేవి పూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది. అలానే కాకుండా అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మూడు రోజులు కూడా దుర్గాదేవి అనుగ్రహం మీ పైనే పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కనుక మీ శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఏ పని చేసినా అందులో విజయం అనేది మీరు సాధిస్తారు. మీకు ఏంటంటే కనుక ఎలాంటి ఆపదలు వచ్చినా సరేనండి ఒక్కసారి ఆ దుర్గమాతను తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. Simha Rashi వారు చాలా అదృష్టవంతులండి. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయి. దీనివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంటే చేసి మాట్లాడి అలానే కాకుండా ఎగతాళి చేస్తూ ఉంటారు కదా, వాళ్లే ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అలానే కాకుండా మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు. Simha Rashi వారికి ఈ మూడు రోజులు కూడా డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరమైన అంటే ఖర్చులు మాత్రమే పెట్టండి, అనవసరమైన ఖర్చులను మాత్రం తగ్గించుకోండి. అలాగే డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి, ఎవరితో అప్పులు తీసుకోకండి. ఈ మూడు రోజులు ఏంటంటే కనుక మీరు డబ్బు ఇచ్చిన తీసుకున్న దానివల్ల నష్టం జరుగుతుంది, కానీ లాభం అయితే జరగదు. Simha Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని ఏంటంటే కనుక మన అనుకుని నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరిని ఏంటంటే కనుక నమ్మిన వారికి ఎప్పుడు కూడా అండి తోడుగా ఉంటారనమాట. జీవితంలో ఏదైనా సరేనండి సాధించాలంటే కనుక గొప్ప సంకల్పం ఉంటుంది ఈ Simha Rashi వారికి. దీనికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, బాగా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలంటే అస్సలు నచ్చవండి. వీరిని ఎవరైనా సరేనండి మోసం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరండి.
వీరి మనసు ఏంటంటే గనక అద్దం లాంటిది. ఒక్కసారి గాయ అంటే పగిలిపోయినా, ఒక్కసారి ఆ అద్దం గాయపడ్డా మళ్ళీ ఏంటంటే గనక అతుక్కోవటం చాలా కష్టమని చెప్పొచ్చు. Simha Rashi వారు పెళ్ళైన వారు ఈ మూడు రోజులు కూడా అండి జీవిత భాగ్యస్వామితో ప్రేమగా ఉండండి, ప్రేమగా మాట్లాడండి. దానివల్ల ఏంటంటే కనుక భార్యాభర్తల బంధం అనేది ఇంకా బలపడుతుంది. జీవితంలో ఏ సమస్యలు రావు. ఒకవేళ గొడవలు పడ్డా వెంటనే ఏంటంటే కనుక కలిసిపోతారు. పిల్లలు చదువు పరంగా కూడా మంచి వార్తలు ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. Simha Rashi వారు ఈ మూడు రోజులు కూడా కొన్ని అంటే ప్రయాణాలు చేయకపోవటమే మంచిది. దూర ప్రయాణాలు అస్సలు కూడా కలిసి రావండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ప్రయాణం చేయండి. అలానే కాకుండా మీ ఇంట్లో ఉన్న స్త్రీలు ఏంటంటే కనుక సలహాలు తీసుకోండి. దానివల్ల మీకు ఇంకా లాభం చేకూరుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవండి Simha Rashi వారికి అయితే చెప్పాలంటే కనుక. కాకపోతే ప్రయాణాలు అనుకూలించవు. అప్పుగా డబ్బు ఇస్తే మాత్రం అది తిరిగి రాదు. కొంచెం అంటే అంతా ఒకటేలాగా ఉండదు కదండి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కొన్ని ఏంటంటే కనుక మీకు అంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు ఆటంకాలు అడ్డంకులు కూడా దూరమైపోతాయండి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. Simha Rashi వారు ఈ మూడు రోజులు ఎవరితో గొడవలు పడకండి. దీనివల్ల మీకే నష్టం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా అంటే సలహాలు అడిగితే ఇవ్వకండి. దానివల్ల కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. మీకు అంటే శత్రువులు తక్కువగా ఉంటారండి. ఇప్పుడు ఈ మూడు రోజుల తర్వాత ఏంటంటే కనుక శత్రువుల వల్ల మీకు విముక్తి కలుగుతుంది. శత్రుత్వం నశిస్తుంది. సంపద పెరుగుతుంది. సంపద విషయంలో ఏంటంటే కనుక మీకు మంచి చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మిమ్మల్ని చూసి చాలా మంది కూడా అండి చాలా నేర్చుకుంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఎంఎస్ అనే లెటర్ వ్యక్తులతో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల ఏంటంటే కనుక సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు అనుకోవచ్చు మా పేరు కూడా ఎంఏ కదండి అంటే కనుక మీ పేరు కాకుండా మీ అంటే సంబంధించిన పేరు ఎం అనే వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి. ఎస్ అనే లెటర్ వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి. అలా ఉంటే మీకు మంచిది. లేకపోతే వీళ్ళ వల్ల ఏంటంటే కనుక లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి. వీళ్ళ వల్ల ఏంటంటే కనుక కొన్ని నిందలు కూడా పడతాయని చెప్పొచ్చు. కాబట్టి ఇద్దరితో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం శుక్రవారం లేదా శనివారం రోజున మొదలు పెడితే చాలా మంచిది. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆటంకాలు అంటే ఆటంకులు లేకుండా చక్కగా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే మాత్రం మీరే రెండు రోజుల్లో ఏంటంటే కనుక ఏదైనా సమస్యను పడే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక వైట్, గులాబీ ఇవి మీకు బాగా అదృష్టంగా అంటే తెచ్చి పెడతాయి. అలానే కాకుండా మీకు మంచి కూడా చేస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి దుస్తువులు ధరించండి. ఇక ఆ తర్వాత మనం కనుక గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా మీకు కాలం అనుకూలిస్తుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అయితే ఉండవు. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది, మీ జీవితం మారబోతుందన్నమాట. మీకు అన్ని విధాలుగా కూడా అండి భార్యాభర్తల పరంగా, అలానే కాకుండా అమ్మ నాన్న పరంగా అనారోగ్య సమస్యలు తొలగిపోవటం, ఆర్థికంగా బాగుండటం, ఏదైనా సరేనండి చేసినా కానీ కలిసి రావటం ఇలా ఉంటుందన్నమాట. కాకపోతే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఇష్టదైవాన్ని ఎంతగా ఆరాధిస్తారో, ఎంతగా పూజిస్తారో మీకు అంత మంచి జరుగుతుందన్నమాట. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక దేవుడు మమ్మల్ని అనుగ్రహించడు, దైవానుగ్రహం లేదని బాధపడతారు కదా, అలా కాదండి. దైవానుగ్రహం మీకు ఉందండి, ఉంది కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇంకా గట్టిగా ఉన్నారు. సింహం అంటే అడవికి రాజులాగా బ్రతుకుతూ ఉంటుంది. మీరు కూడా అండి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఏంటంటే కనుక అస్సలు కూడా ఎక్కడ కూడా అంటే ఆ కష్టం అనేది మీలో కనిపించదు. మనసులో బాధపడతారు కానీ బయటికి నాకు కష్టాలు ఉన్నాయని చెప్పుకోరనమాట Simha Rashi వారు. నాకు బాధ ఉంది, నాకు కష్టం ఉంది, నాకు ఇలా ఉంది, నాకు అలా ఉందని చెప్పుకోవడం ఇష్టం ఉండదు నిజం చెప్పాలంటే కనుక. అందుకే ఏంటంటే కనుక మనసులోనే పెట్టుకొని కుంగి కృషించిపోతూ ఉంటారు. చెప్పడం వల్ల లాభం ఉండదు, నష్టమే ఉంటుంది, హేళన చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చూపు అంటే చూస్తారన్నట్టుగా కొన్ని విషయాలు చెప్పరు. ఇది నిజంగా వాస్తవానికి చెప్పాలంటే కనుక Simha Rashi వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వెన్నెలాగా వీరి మనసు కరిగిపోతుంది. ఎవరైనా వీరిని హెల్ప్ అడిగితే మాత్రం లేదని చెప్పరండి, అస్సలు కూడా వీరి వంతు సహాయం చేస్తారు. అది శత్రువు వచ్చి హెల్ప్ అడిగినా సరే చేసేంత మంచి గుణం ఈ Simha Rashi లోనే ఉంటుందని మనం చెప్పొచ్చు. ఇక ఈ Simha Rashi పరంగా ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా బాగుంటుందండి. దైవానుగ్రహం కలగటంతో పాటు మీకు మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మీకు రెండు కోరికలు అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. అంటే రెండు కోరికలు తీరుతాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక అద్దింట్లో నుంచి మీరు సొంతింట్లోకి వెళ్ళటం. అంటే సొంతిల్లు అంటే కనుక చూడండి, ఇక్కడ మీరు టెంపరవరీగా ఒక ఇంటిని అంటే ఎంచుకోవటం, ఆ ఇంట్లో ఏంటంటే కనుక ఐదు సంవత్సరాలు కానీ ఒక ఇన్ని సంవత్సరాలని అగ్రిమెంట్ చేసుకుని అలాంటి గృహంలోకి మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందరికీ జరుగుతుందంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ అయితే జరుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒక వస్తువు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. ఇలా ఏంటంటే కనుక ఈ రెండు కోరికలు మీకు తప్పకుండా నెరవేరుతాయి. ఈ రెండు కోరికల వల్ల మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఒకటి గృహానికి సంబంధించింది, ఇంకొకటి ఏంటంటే కనుక వస్తువు వాహనం ఏదైనా సరే మీకు అవసరం ఉన్నవి ఈ రెండు కోరికలు అయితే తప్పకుండా తీరుతాయి అనమాట. అలానే కాకుండా మీకు మంచి కూడా జరుగుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, గురువారం, శుక్రవారం, మీకు శనివారం బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక ఆ తల్లి యొక్క ఆశీస్సుల వల్ల మీరు ముందుకు వెళతారు. డబ్బు చేతికి అందుతుంది. ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం ఐశ్వర్యం అనేది కూడా మీకు వరించబోతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక గుడ్డిగా నమ్మి ఎవరిని కూడా మోసపోకండి. మీకు ముందుగానే తెలుస్తుంది ఎవరి వల్ల మోసం జరుగుతున్నది. కాబట్టి.